హలో అండి, ఈ వీడియోలో ఉండే నాలుగు పొడులతో ఎటువంటి వంటనైనా ఫాస్ట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పల్లీల పొడి, పుట్నాల పొడి, సాంబార్ పొడి, గరం మసాలా. పల్లీల పొడి, పుట్నాల పొడి రెండు ఉంటే ఫ్రై ఐటమ్స్ అయితే ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతాయి. కర్రీస్ ఏవి లేనప్పుడు ఇలా ఈ పొడులుంటే వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు ఉన్నవారైతే ప్రతిసారి ప్రిపేర్ చేసుకోలేరు కదా, ఒకసారి ఇలా ప్రిపేర్ చేసుకొని బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే ఫ్రై ఐటమ్స్, సాంబారు, మసాలా ఐటమ్స్ ఏమైనా ప్రిపేర్ చేసుకునేటప్పుడు పొడులు ఉంటాయి కాబట్టి ఫాస్ట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ పొడులను సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఒక బాండీలో పల్లీలను తీసుకొని వేయించేసి పక్కనైతే పెట్టేసుకోవాలి. తర్వాత అదే బాండీలో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర వేసి వేయించేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని అందులో వేయించుకున్న ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు వేసేసి అందులోనే కల్లుప్పును కూడా వేసి మిక్సీ పట్టేసుకోవాలి.
అందులోనే ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసేసి
మిక్సీ పట్టేసుకుంటే పల్లీల పొడి అయితే రెడీ అయిపోతుంది. ఈ పొడిని స్టోర్ చేసేసుకొని ఫ్రై ఐటమ్స్లోకి యూస్ చేసుకోవచ్చు. వేడివేడి అన్నంలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ టిఫిన్లోకి ఉగ్గాని అయితే ప్రిపేర్ చేసేసుకుంటాం కదా,
దాంట్లోకి పుట్నాల పొడిని అయితే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము. ఈ పుట్నాల పొడి మల్టీపర్పస్గా యూజ్ అవుతుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఒకసారి అయితే చూసేద్దాం.
ఫస్ట్ మిక్సీ జార్లోకి ఎండుమిర్చి, పప్పులు, కల్లు ఉప్పు వేసి మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత అందులోనే ఎండు కొబ్బరి, వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసేసి మిక్సీ పట్టేసుకుంటే పుట్నాల పొడి రెడీ అయిపోతుంది. ఈ పొడి ఒక్కటుంటే ఎటువంటి ఫ్రై ఐటమ్స్ నైనా నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. వేడివేడి అన్నంలో ఈ పుట్నాల పొడిని వేసుకొని నెయ్యిని యాడ్ చేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ప్రిపేర్ చేసుకుంటే వన్ వీక్ వరకు స్టోర్ చేసి పెట్టేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్కైనా లంచ్లోకైనా యూస్ చేసేసుకోవచ్చు. ఇలా మల్టీపర్పస్గా ఈ పుట్నాల పొడిని అనేది యూస్ చేసుకోవచ్చు. మీరు కూడా ఇలా ఒకసారి ప్రిపేర్ చేసి స్టోర్ చేసి పెట్టేసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తుంటే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే టచ్ చేసేయండి. నెక్స్ట్ పౌడర్ వచ్చేసి సాంబార్ పొడిని బయట కొనే పని లేకుండా ఇంట్లోనే సింపుల్గా, టేస్టీగా, పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. బాండీలో పావు కప్పు వంతున కందిపప్పు, శనగపప్పు, మినపప్పు దోరగా వేయించేసి పక్కన పెట్టేసుకోవాలి. అదే బాండీలో దాల్చిన చెక్క, ఒక కప్పు ధనియాలు, టీ స్పూన్ మిరియాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని వేయించేసుకోవాలి. అందులోనే జీలకర్ర వేసి చిటపటలాడించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవన్నీ చల్లార్చుకుని తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకొని బాక్స్ లో స్టోర్ చేసేసుకుంటే సాంబార్ పొడి అయితే రెడీ అయిపోతుంది. ఈ పొడిని త్రీ మంత్స్ వరకు స్టోర్ చేసేసుకోవచ్చు. మీరు కూడా సాంబార్ ప్యాకెట్స్ ని రెడీమేడ్ గా కాకుండా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకొని యూజ్ చేయండి. బయట దొరికే వాటికన్నా మనం ఇంట్లో అయితే హైజీన్ గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
ఇలా ముందుగానే ఈ పొడులను ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఎటువంటి ఫుడ్ ఐటమ్ అయినా కానీ ఫాస్ట్ గా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. గరం మసాలాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం.
ఇప్పుడుండే బిజీ లైఫ్ లో ప్రతి ఒక్కరూ మసాలా ప్యాకెట్స్ అన్నింటినీ రెడీమేడ్ గానే తెచ్చుకుంటుంటారు.
ఫైవ్ మినిట్స్ లో ఇంట్లోనే సింపుల్ గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
గరం మసాలాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక బాండీలో ధనియాలను వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే బాండీలో ధనియాలు, చెక్క, లవంగాలు, యాలకులు, అనాస పువ్వు, మిరియాలు, వాము, సోంపు, జీలకర్ర, జాపత్రి, బిర్యానీ ఆకు వీటన్నింటినీ రెండు నిమిషాల పాటు వేయించేసుకొని చల్లార్చుకోవాలి. తర్వాత ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ధనియాలను మిక్సీ జార్లో వేసేసి గ్రైండ్ చేసుకోవాలి. అందులోని మసాలా ఇంగ్రీడియంట్స్ కూడా వేసేసి గ్రైండ్ చేసేసుకుంటే గరం మసాలా పొడి అయితే రెడీ అయిపోతుంది. ఈ పొడిని టూ మంత్స్ వరకు స్టోర్ చేసుకున్నా ఏం పాడవదు. మనం షాప్స్ లో తెచ్చుకునే దానికన్నా ఇంట్లోనే హైజీన్ గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
మీరు కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసి యూస్ చేసుకోండి.
ఈ నాలుగు పొడులతో వంటని ఫాస్ట్ గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు కదా. మీరు కూడా ఇలా ఒకసారి ప్రిపేర్ చేసి స్టోర్ చేసి పెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది Hanvi inti ruchulu.